రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి తొమ్మిదవ తేదీ, ప్రస్తుతానికి మూడో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పలువరుస కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మా ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు నరసప్ప అంటారు.
మన కంపాడు వాసస్సులు పెద్ద మీసాల నరసప్ప గారి గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే లేదంటారా? ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, ఏ రేట్లో ఉన్నాయి?
తొమ్మిది జతలు వచ్చారు.
తొమ్మిది జతలే వచ్చినాయి. అన్ని పళ్ళ సైజులేనా?
రెండు జతలు అమ్ముతుంది.
పోయినాయా అప్పుడే? అవునవునా? పాల పళ్ళు రెండు పళ్ళు అట్లా ఉన్నాయంటారు.
పళ్ళు.
ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయన్నా?
ఇవి ఫస్ట్ రేటు లక్ష ముప్పై ఐదు వేలు చెప్పాను.
ఎంత? One lakh thirty five thousand price. మరి కనిపిస్తున్నటువంటి కాడి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఇవి డెబ్బై ఐదు చెప్పాను.
ఇవి పళ్ళు పళ్ళు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
ఇవి నాలుగు బొల్లవే.
ఇవి సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఇవి డెబ్బై ఐదు వేలకు చెప్తున్నారు. నువ్వు చెప్పినాక చూసే పని ఏం లేదులే కానీ అట్లా అంటారా?
చూడాలప్పా.
కనిపిస్తాయి కదా, నాలుగు పళ్ళే ఉన్నాయి. ప్రస్తుతానికి ఏ రేట్లో ఇచ్చినారన్నా ఈ పోయినటివి?
ఇప్పుడు పోయినట్టు తొంభై ఐదు వేలు ఓ జత, ఓ జత లక్ష ఐదు వేలు వేవే.
ఓ జత. రైట్. ప్రస్తుతానికి ఇవి కట్టుకొచ్చుకుని బరో చూసుకోవచ్చు కదా.
చూసుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
ఇవి మనవి ఇవి ఇంకా
ఇవేం చెప్పిండన్న?
ఇవి రెండా?
ఈ రెండు కాడి కదా,
ఇవి రెండు ఇవి రెండు తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు కాను.
డెబ్బై రెండు చెప్పాను.
ఇక్కడ
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు కాను. పళ్ళు ఇవి రెండు పాల పళ్ళతో ఉంది.
మళ్ళీ.
అది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో మంచి సైజులో ఒకటే కనిపిస్తుంది కిలారిది. ఈ విధంగా ఉంది కదా. మంగ అన్నదే అన్నదేనా? అంటే ఉందా ఇది? ముర్రాలతో ఉంది కదా, కాయలతో మార్కెట్లో రేట్ గాను one lakh ten thousand price. మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి పళ్ళు కలిపింది కదా, మొలుపులలో ఉంది. సేద్యానికి ఏం చెప్తారు? యాపకు వస్తుంది అంటారు. మొలుపుల్లో ఉంది. సేద్యానికి ఏం చెప్తారు? సేద్యానికైనా గిరకబండి వస్తుంది అంటారు. గిరి అది మెయిన్ పాయింట్. భరోసా అయితే సేద్యంతో పాటు గిరకబండికి కూడా మంచి భరోసానే చెప్తున్నారు ప్రస్తుతానికి.
అదే అదే వాపస్ అని చెప్పి ఇప్పుడు వచ్చాను రాలే.
తొమ్మిది మూడు సున్నాలు రెండు రెండు ఎనిమిదిలు నాలుగు సున్నా రెండు.
తొమ్మిది మూడు సున్నాలు రెండు రెండు ఎనిమిదిలు నాలుగు నాలుగు సున్నా లాస్ట్ రెండు. ఎక్కడ రమ్మంటారు లొకేషన్కి?
హనుమ.
హనుమాపురం రమ్మంటారు. ప్రస్తుతానికి హనుమాపురం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. కోడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
తెచ్చి అని చెప్తారు.
మా మీద వచ్చింది అనింది ఆ అమ్మ ఉంది కదా.
లో ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలో?
రెండు పళ్ళు.
రెండు రెండు ఉన్నాయా? ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏ ఊరు పేదైనా? ఏ ఊరు?
చిలకలడోన.
చిలకలదన వాసే.
సాగదా, బాగోతాయి.
బాబోతాయంటారా? మీ పేరు?
నా పేరులో సెల్లు లేదు.
లక్ష్మణ, చిలకలదన లక్ష్మణ ఇవి.
లక్ష్మణ్, లక్ష్మణ్.
అవునవునవునా. మన ఛానల్ లింక్లో వారి నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడు. ప్రస్తుతానికి కంపౌండ్ వాసెస్లే నర్సపన్న ఇచ్చారట వీటిని. అమ్ముడు పోయాయి ఇవి కూడా. మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవి?
లే పళ్ళు.
పళ్ళ పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతానికి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మీరేనా తీసుకునేది? మీ పేరునా?
పేరు మౌలాలి, నారాయణపేట, తెలంగాణ.
ఎక్కడి నుంచి వచ్చారు? నారాయణపేట, తెలంగాణ రాష్ట్రం కదా, జోగులాంబ గద్వాల జిల్లా,
తెలంగాణ రాష్ట్రం నారాయణపేట.
నారాయణపేట. సేద్యానికే తీసుకున్నారా?
అవి మరి
అవే అవేలే. సేద్యానికే తీసుకున్నారా మీరు?
వ్యవసాయానికి.
ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
అన్న తొంభై.
తొంభై వేల, నైంటీ థౌసండ్ ప్రైస్. మరి అక్షరాల తొంభై వేలకు ఈ సైజ్గా దూడలను కంపడ వాసెస్లో అమ్మారు కదా నర్సప్పన. అవి వాళ్ళే కదా అమ్మిండేది నర్సప్పన. అవకాశం ఉందా మీరు? మరి మళ్ళీ ఇచ్చే అవకాశం ఉందా? ఇంక ఇయ్యారా?
లే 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 ఇయ్య మనం.
మొదటి బేరం ఏం చెప్పినారు వాళ్ళు మీకు?
మొదటి బేరము లక్ష పది.
లక్ష పదివేలు చెప్పిండే, తొంభై వేలు కొన్నారు. రైట్ జిమాటే. మరి కిలారి పేరు ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవి? రెండు పాల పళ్ళు. ఏం చెప్పినారు rate? One lakh forty thousand, లక్ష నలభై వేలు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? మేకాడోన్, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. సాగినాయా దూడలు? సాగినాయా? నెంబర్ చెప్పండి. డెబ్బై డెబ్బై ఐదు అరవై యాభై ఆరా? లాస్ట్ యాభై. ఇది పాల పళ్ళనే ఉందా?
కంపాడు ఏదైనా పని లేదా?
దూడలు ఇవా? రెండు పాల పళ్ళనే ఉన్నాయి.
రెండు పాల పళ్ళ.
ఏం చెప్పినారు rate?
ఒకటి ఇరవై చెప్పి మన
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చాను?
కంపాడనా బాపురం కంపాడు.
ఈ కంపాడేనా? ఇది ఒక్క చేతనే మీకు సంబంధించి?
మనకు సంబంధించి ఇది ఒక జత.
నెంబర్ చెప్పండి.
ఎనభై తొంభై ఆరు డబల్ ఐదు ఇరవై ఏడు ఇరవై.
ఎనభై తొంభై ఆరు డబల్ ఐదు ఇరవై ఏడు లాస్ట్ ఇరవై అట. రైట్.
ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నటువంటి కార్డు వచ్చేసి అక్షరాల వన్ లాక్ నైంటీ థౌసండ్ లక్ష తొంభై వేలు చెప్తున్నారు. లక్ష్మీవారి వాసెస్లు. వీటి వివరాలు కూడా లెంత్ వీడియోలో మొదటిగా ఉదయాన్నే సేకరించి వీటి వివరాలు ఉదయాన్నే కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. ప్రస్తుతానికి ఈ వారం పళ్ళ సైజు కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, కిలారి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏ ఒకటే ఉందా ఇది? ఏం చెప్పిండ రేటు?
ఎనభై వేలు చెప్పు.
ఎయిటీ థౌసండ్ ప్లస్ మరి ఎనభై వేలుగా చెప్తున్నారు. యా పక్క వస్తుంది గెలని గాను సేద్యానికి?
నీ రెండు పక్కల ఎక్కడన్నా
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. చెప్పండి మీరు.
తొంభై
తొంభై
ముప్పై రెండు ఇరవై ఆరు
ముప్పై రెండు ఇరవై ఆరు
పదకొండు యాభై ఏడు యాభై ఏడు.
పదకొండు లాస్ట్ యాభై ఏడు. ఈ విధంగా ఉంది కదా ఎద్దు అయితే. కంపౌండ్ వాసెస్లు బుడన చదివి ప్రస్తుతానికి. ఫుల్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్ మరి. రైట్.